హాయ్, హలో, నమస్తే, welcome to Tea For All. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. సో చాలా మంది నాకు రిపీటెడ్గా ఒక కమెంట్ చేస్తున్నారు, అమృతాలయ టీ ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి దానికి నాకు చాలా మంది అడగడం జరిగింది. సో ఇది ఒక వాళ్ళు ఏంటంటే ఒక టైమింగ్ ప్రాసెస్ చేస్తున్నారు. సో ఆ టైమింగ్ ప్రాసెస్ ఎలా చేస్తున్నారు ఏంటి, 10 మినిట్స్ చేస్తున్నారు, ఆ 10 మినిట్స్ ఎలా చేస్తున్నారు ఏంటి దాన్ని కూడా నేను చూపిస్తాను. తర్వాత ఏంటంటే ఆ టీకి వాడే మసాలా ఉంటుంది చూసారా, ప్రతి అంటే అమృతాలయ టీలో హైడ్ చేస్తున్నారు. ఒక మసాలా ప్యాకెట్ ఉంటుంది, షుగర్ ఒక ప్యాకెట్ ఉంటుంది, టీ పొడి మసాలా కలిపి ఒక పౌచ్ ఉంటుంది. ఈ పౌచ్తో పాలు మరిగిన తర్వాత ఆ పౌచ్ని అలాగా టీలో వేయడం జరుగుతుంది. సో ఆ పౌచ్లో ఏదైతే మసాలా ఉందో ఆ మసాలాని, ఆ సీక్రెట్ని ఈ రోజు మీకు నేను మీ ముందు పెట్టబోతున్నాను. సో ఆ మసాలా ఏంటంటే, ఆ మసాలా చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అవి. సో అందుకే అమృతాలయ టీ అనేది అంత ఫేమస్ అయింది, అంత టేస్టీగా ఉండడానికి కారణం ఏంటంటే మెయిన్ మసాలా. ఆ మసాలా ఏంటి, దాని ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటో చూసుకుందామా ఇప్పుడు. సో దానికి కావాల్సింది ఏంటంటే అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్ అంటారు కదా, స్టార్ ఫ్లవరు. సో మిరియాలు కావాలి. సో జాజి పువ్వు, జాజికాయ, జాజి పువ్వు, జాజికాయ, లవంగి, సొంటి, ఇలాచి, దాల్చిన చెక్క. చూసారు కదా, ఇంగ్రీడియంట్స్తో పాటు వాళ్ళు మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే తులసి. ఈ తులసిని ఏం చేస్తున్నామంటే తులసిని ఆకు తీసుకొచ్చి చక్కగా ఎండ ఒక 2-3 రోజులు ఎండబెట్టుకున్న తర్వాత మనకి ఇలాగా వస్తుంది. సో చూసారు కదా, ఇలా మనకి ఇలా డ్రై అవుతుంది. డ్రై అయిన తర్వాత ఏంటంటే వాళ్ళు చేసే ప్రాసెస్ ఏంటంటే చూసారు కదా, చక్కగా స్టవ్ని చిన్న లైట్ హీట్లో పెట్టుకొని ఈ ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని, ఈ ప్రతి ఒక్క స్పైసెస్ని మంచిగా రోస్ట్ చేసి పెట్టుకుంటున్నారు. చూసారు కదా, నేను అన్ని వేస్తున్నాను. ఇలాచి, అది మిరియాలు, అనాస పువ్వు, ఇలాచి, దాల్చిన చెక్క, తర్వాత జాజి పువ్వు, తర్వాత సొంటి, తర్వాత లవంగి, తర్వాత జాజికాయ. సో ఇవన్నీ వేసి నీట్గా లో ఫ్లేమ్లో రోస్ట్ వాళ్ళు అంటే రోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఏంటంటే రోస్ట్ చేయడం వల్ల ఏంటంటే ఈ స్పైసెస్లో ఉండే ఆ పచ్చిదనం అనేది పోయి మనకి పౌడర్ కొట్టేటప్పుడు, మనం పౌడర్ మనం మిక్సీలో ఆడించేటప్పుడు మనకి చాలా నీట్గా చక్కగా మంచి స్పైసెస్ స్మెల్ బాగా వస్తుంది. సో చూసారు కదా, లైట్ రోస్టెడ్లో మనం ఇవన్నీ అంటే ఇవన్నీ ఎలాగంటే ఈక్వల్ రేషియోలో వేసుకోవాలి. ఎందుకంటే ఒకటి ఏది ఎక్కువైనా సరే తక్కువైనా సరే మనకి ఏంటంటే టీ ఫ్లేవర్ అనేది పాడైపోతుంది. సో వాళ్ళ స్పెషల్ ఇంగ్రీడియంట్ అయితే ఇది.
నేను చాలా మంది అడుగుతున్నారు నాకు అమృతాలయ టీ చేసి చూపించండి అని. సో అడిగినా సరే నేను ఏంటంటే ఈ అమృతాలయ టీ తాగడానికి చాలా ప్లేసెస్కి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళు టీ టేస్ట్ చేసిన తర్వాత అవన్నీ కొంచెం సీక్రెట్స్ అవన్నీ వాళ్ళతో ఎంప్లాయీస్తో డిస్కస్ చేసి ఆ మసాలా ఏంటి అసలు ఎలా ఉంటుంది ఏంటి ఒక పౌచ్ తీసుకోవడం జరిగింది. ఆ పౌచ్లో ఏమేమి ఉన్నాయని చెప్పేసి నేను ఐడెంటిఫై చేస్తే మనకి దొరికిన మసాలాలు ఇవి. చూసారు కదా, రోస్ట్ అయింది. రోస్ట్ అయిన తర్వాత ఏదైతే ఇది మనకి తులసి ఆకు ఉందో, ఏ యూట్యూబ్లో కూడా మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అమృతాలయ టీ అని సెర్చ్ చేస్తే వాళ్ళు టీ రెసిపీ చూపించి ఆ పౌచ్ని కట్ చేసి డైరెక్ట్ దాంట్లో వేయడమే చూపిస్తారు తప్ప వాళ్ళు ఏ మసాలా అయితే వాడుతున్నారో ఆ మసాలాని ఎవ్వరు చూపించరు, ఇప్పటిదాకా ఎవరు చూపించలేదు. సో మనం దాన్ని ఆ సీక్రెట్ని మనం ఈరోజు మీ ముందు మేము పెట్టబోతున్నాను. చూసారు కదా, తులసాకు వేసుకున్నాను. తులసాకు వేసుకొని అన్ని స్పైసెస్ ఈక్వల్గా లైట్ హీట్ మీద అన్ని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత ఇవి చక్కగా అన్ని తీసుకెళ్ళి మంచిగా నీట్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పౌడర్ చేసిన తర్వాత దీన్ని ఎలాగా ఏంటి, దీన్ని టీ ఎలా చేయాలి ఏంటి అనేది నేను వీడియో చేస్తాను. ఫస్ట్ అయితే ఆ స్పైసెస్, ఆ సీక్రెట్ స్పైసెస్ అంటే ఏదైతే ఆ సీక్రెట్ స్పైసెస్ ఉంటాయో ఆ స్పైసెస్ మీకు నేను చూపిస్తున్నాను ముందు. ఎందుకు అమృతాలయ టీ ఎంత అంత టేస్టీగా, అంత హెల్త్కి ఎందుకు అంత మనకి బాగుంది అంటే ఇన్ని స్పైసెస్ వాళ్ళు, ఇన్ని ఇంగ్రీడియంట్స్ వాళ్ళు స్పైసెస్ని దాంట్లో మిక్స్ చేసి ఆ కవర్లో ప్యాక్ చేసి వాళ్ళు పాలు మరిగిన వెంబడి షుగర్ వేసిన తర్వాత ఈ ప్యాకెట్ వేసేస్తున్నారు. ఇది ఇంక్లూడెడ్ టీ పొడితో కలిసి వస్తుంది ఈ ప్యాకెట్. సో అదంతా మనం ఈరోజు చూపించబోతున్నాం. చూసారు కదా, మంచిగా రోస్ట్ అయ్యాయి. ఈ రోస్ట్ అయిన ఈ అంతా ఇవన్నిటిని కూడా మనం ఏంటంటే చక్కగా ఇది మిక్సీ కొట్టాలి. మిక్సీ కొట్టుకుని పౌడర్లో తయారు చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా మంచిగా నీట్గా రోస్ట్ అయ్యాయి. ఇవన్నీ తీసుకెళ్ళి మనం మిక్సీ కొట్టబోతున్నాం. మిక్సీ కొట్టిన తర్వాత టీ ప్రాసెస్ చెప్తాను. మనం ఏదైతే మసాలా గురించి చెప్పాం కదా, ఈ అమృతుల్య టీ, సో దాని మసాలా ప్రిపరేషన్ ఇలా ఉంటుంది, ఇలా పౌడర్ చేస్తారు. సో ఈ పౌడర్గా చేసింది ఏంటంటే టీ పొడి, షుగరు, తర్వాత ఈ ఎంత ఎన్ని లీటర్లకి ఎంత క్వాంటిటీ అన్ని మెజర్మెంట్స్ తీసుకొని ఒక కవర్లో వాళ్ళు ప్యాక్ చేయడం జరుగుతుంది. సో పాలు మరగబెట్టి ఒక 10 మినిట్స్ టైంలోన టీ చేయడం జరుగుతుంది. సో 3 మినిట్ అది టీ చేసే ప్రాసెస్ అంతా మీకు నేను తర్వాత వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి అయితే ఏంటంటే మనకి ఆ మసాలా ఎలా తయారు చేయాలి ఏంటి అనేది మీకు క్లియర్గా చూపించడం జరిగింది కదా. ఇది నేను చెప్పిన ఏదైతే ఇంగ్రీడియంట్స్తో ఈ మసాలా మీకు చూపించానో ఒకసారి మీరు ప్రాక్టికల్గా మీ పర్సనల్గా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కూడా. ఎందుకు ఈ అమృతుల్య టీ అనేది అంత టేస్టీగా అంత మన హెల్త్కి అంత బాగుంటుంది, ఎందుకంటే దీంట్లో వాళ్ళు వాడే మసాలా అంత ఇంపార్టెంట్ అండి. సో ఈ మసాలా నేను ఎలా చేశానో ఏంటో మీకు పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దీనికోసం టీ, దీంతో టీ ఎలా చేయాలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈ మసాలా ఒకసారి నేను ప్రాక్టికల్గా ఎలాగైతే చూపించానో మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లోనే ఒకసారి ట్రై చేసి ఒకసారి టేస్ట్ చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. సో నేను కూడా మీకోసమే ఇది నేను చాలా దగ్గరికి వెళ్ళి టీ తాగడం జరిగింది. సో దాంట్లో ఇంగ్రీడియంట్స్ వాళ్ళతో వాళ్ళ ఎంప్లాయీస్తో మాట్లాడి ఆ ప్యాకెట్ తీసుకొచ్చి దాంట్లో ఏమేమి ఉన్నాయో ఏంటో నేను ఐడెంటిఫై చేసి మీకు ఈరోజు చూపించడం జరిగింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి క్లియర్గా ఒకసారి టీ ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది. అదైతే బెల్లంతో ఇంకా బాగుంది. సో ఇదండి వాళ్ళ మసాలా. సో నెక్స్ట్ వీడియోలో దీంతో టీ ఎలా చేయాలి, దీని ప్రాసెస్ ఏంటి, దీని టైమింగ్ ఏంటి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. ఓకేనండి, continue to watch Tea For All.